Chlorine and interhalogens. Chlorine chlorine రెండవ లైట్ హాలోజన్ మరియు సిఎల్గా డినోట్ చేస్తాము. ఈ రసాయన మూలకం యొక్క మాస్ నెంబర్ సెవెంటీన్. ఇది లైట్ ఎల్లోయిష్ గ్రీన్ గ్యాస్గా కనిపిస్తుంది. కాన్సంట్రేటెడ్ హైడ్రోక్లోరిక్ యాసిడ్తో పాటు మాంగనీస్ డయాక్సైడ్ను వేడి చేయడం ద్వారా క్లోరిన్ను తయారు చేయవచ్చు. M N O two plus four H C L gives rise to M N C L two plus C L two plus two H two O. Bleaching powder or lead dioxide or potassium permanganate pi hydrochloric acid చర్య జరిపి chlorine గ్యాస్ను తయారు చేయవచ్చు. Four H C L plus P B O two gives rise to P B C L two plus two H two O plus C L two. Electrolytic process విద్యుత్ విశ్లేషణ పద్ధతి. బ్రైన్ ద్రావణాన్ని ఎలక్ట్రోలైసిస్కి గురిచేసి క్లోరిన్ను పొందవచ్చు. chlorine యానోడ్ వద్ద రిలీజ్ అవుతుంది. వాయువు యొక్క స్వచ్ఛమైన రూపాన్ని ఇస్తుంది. డికెన్ పద్ధతి Deacon's process. Seven hundred and twenty three kelvin వద్ద కాపర్ క్లోరైడ్ ప్రజెన్స్లో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఆక్సిజన్తో ఆక్సీకరణం చేయడం ద్వారా chlorine ఏర్పడుతుంది. Four H C L plus O two gives rise to two C L two plus two H two O. Physical properties. Chlorine green yellowish gas. ఇది తీవ్రమైన స్మెల్ను కలిగి ఉంటుంది. దీని boiling point two thirty nine point one one kelvin and melting point one seventy one point six kelvin కలిగి ఉంటుంది. ఈ గ్యాస్ నేచర్కి హార్మ్ఫుల్. ఇది గాలి కంటే టూ టు ఫైవ్ టైమ్స్ దట్టంగా ఉంటుంది. ఇది సమర్థవంతంగా సాలిడిఫై అవుతుంది. ఈ వాయువు నీటిలో స్వల్పంగా కరిగిపోతుంది. దీని valence seven. Chemical properties. Hydrochloric acid అన్స్టేబుల్గా ఉండటం వలన డిసోసియేట్ అయ్యి నూతన ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. అలా ఆకారంలో ఉన్న ఆక్సిజన్ chlorine యొక్క బ్లీచింగ్ మరియు ఆక్సిడేషన్ ప్రాసెస్కు బాధ్యత వహిస్తుంది. Two H O C L gives rise to two H C L plus two O. Chlorine అనేకమైన మెటల్స్, నాన్ మెటల్స్తో చర్య జరిపి వాటి క్లోరైడ్స్ను ఏర్పరుస్తుంది. Two A L plus three C L two gives rise to two A L C L three. Two Na plus C L two gives rise to two N A C L. ఇది హైడ్రోజన్కు చాలా ఆపేక్ష. ఇది కాంతి సమక్షంలో హైడ్రోజన్తో ఒక క్లోరిన్తో చర్య జరిపి డైహైడ్రోజన్ యాసిడ్ని ఏర్పరుస్తుంది. H two plus C L two gives rise to two H C L. అధిక అమోనియాతో chlorine చర్య జరిపి నైట్రోజన్తో పాటు అమోనియం క్లోరైడ్ను ఇస్తుంది. Eight N H three plus three C L two gives rise to six N H four C L plus N two. Slaked lime C A O H త్వైస్తో chlorine చర్య జరిపి బ్లీచింగ్ పౌడర్ని ఇస్తుంది. C A O H twice plus C L two gives rise to C A O C L two H two O.
Chlorine బలమైన విరంజనాకారి. ఈ విరంజనా చర్యకు కారణం ఆక్సీకరణం. Cl two plus H two O gives rise to two HCl plus O. Chlorine హైడ్రోకార్బన్స్తో చర్య జరిపి శాచురేటెడ్ హైడ్రోకార్బన్లలో ప్రతిక్షేప క్రియాజన్యాలను అన్సాచురేటెడ్ హైడ్రోకార్బన్స్తో సంకలన క్రియాజన్యాలను ఏర్పరుస్తుంది. C H four plus Cl two gives rise to C H three Cl plus H C L. Uses: ఇది పెస్టిసైడ్స్గా ఉపయోగించబడుతుంది. స్విమ్మింగ్ పూల్స్లో శుభ్రం చేయడానికి ఇది ఉపయోగించబడుతుంది. ఇది పేపర్ అండ్ పేపర్ ప్రొడక్ట్స్ ప్రొడక్షన్లో ఉపయోగించబడుతుంది. మెడిసిన్ ఉత్పత్తి చేయడానికి ఉపయోగిస్తారు. కలర్స్ అండ్ ప్లాస్టిక్స్ తయారీలో దీనిని ఉపయోగిస్తారు. కూలింగ్ ఏజెంట్స్ ప్రొడక్షన్ చేయడానికి ఉపయోగిస్తారు. పాయిజనస్ నేచర్ గల వాయువులైన ఫాస్జిన్, టియర్ గ్యాస్, మస్టర్డ్ గ్యాస్ల తయారీలో chlorine వాయువును ఉపయోగిస్తారు. హైడ్రోజన్ క్లోరైడ్. హైడ్రోజన్ క్లోరైడ్ను మొట్టమొదట ఇయర్ సిక్స్టీన్ ఫార్టీ ఎయిట్లో గ్లాబర్ కాన్సంట్రేటెడ్ సోడియం క్లోరైడ్తో వేడి చేయడం ద్వారా తయారు చేశారు. ఇయర్ ఎయిటీన్ ఫార్టీలో డేవీ దీనిని హైడ్రోజన్ క్లోరిన్ల సంయోగ పదార్థంగా నిర్ధారించాడు. Preparation: concentrated H two S O ఫోర్తో NaCl క్రిస్టల్స్ను వేడి చేయడం ద్వారా యూరియాటిక్ యాసిడ్ ఏర్పడుతుంది. N A C L plus H two S O four gives rise to N A H S O four plus H C L. సాధారణంగా ఏర్పడిన hydrogen chloride or hydrochloric acid చాలా ఇతర కెమికల్స్ రియాక్షన్స్ యొక్క sub product. Properties: Hydrogen chloride ఒక వ్యాపిడ్ వాయువు. ఇది చాలా ఘాటైన మరియు తీవ్రమైన వాసన కలిగి ఉంటుంది. ఇది వన్ ఎయిటీ నైన్ కెల్విన్ వద్ద రంగులేని సొల్యూషన్కి కరుగుతుంది. సాలిడిఫై చేసేటప్పుడు వన్ ఫిఫ్టీ నైన్ కెల్విన్ వద్ద తెల్లని ఘన పదార్థంగా ఏర్పడుతుంది. ఇది వాటర్లో విస్తృతంగా కరుగుతుంది. H C L plus H two O gives rise to H three O plus plus Cl two minus. Ka is equal to ten to the power of seven. Hydrogen chloride సజల ద్రావణం హైడ్రోక్లోరిక్ యాసిడ్. హైడ్రోక్లోరిక్ యాసిడ్ అధిక డిసోసియేషన్ కాన్స్టెంట్ కలిగి ఉంటుంది. అందువల్ల ఇది స్ట్రాంగ్ యాసిడ్. ఇది లోహాలు మరియు లవణాలతో చర్య జరిపి వివిధ క్లోరైడ్స్ను ఇస్తుంది. ఎగ్జాంపుల్, జింక్తో చర్య జరిపి జింక్ క్లోరైడ్ను ఏర్పరుస్తుంది. Two H C L plus Zn gives rise to Zn Cl two plus H two. మూడు భాగాల గాఢ హెచ్సిఎల్, ఒక భాగం గాఢ హెచ్ఎన్ఓ త్రీ కలిపితే ఆక్వారీజియా ఏర్పడుతుంది. దీనిని గోల్డ్, ప్లాటినం లాంటి ఉత్కృష్ట మెటల్స్ను కరిగించడానికి ఉపయోగిస్తారు. A U plus four H plus plus N O three minus plus four Cl minus gives rise to A U Cl four minus plus N O plus two H two O. Uses: Chlorine aqua regia మరియు ఇతర క్లోరైడ్స్ తయారీలో హెచ్సిఎల్ను ఉపయోగిస్తారు. ఇది ప్రయోగశాలలలో రియేజెంట్గా ఉపయోగిస్తారు. ఎన్హెచ్ ఫోర్ సిఎల్ గ్లూకోజ్ తయారీలో హెచ్సిఎల్ను వాడుతారు. ఎముకల నుండి జెల్ను సంగ్రహించటానికి, బోన్ కోల్ను శుద్ధి చేయటానికి ఉపయోగిస్తారు. Oxo acids of halogens.
అత్యధిక రుణ విద్యుతాత్మకత, అల్ప పరిమాణం కారణంగా ఫ్లోరిన్ ఒకే ఒక ఆక్సో యాసిడ్ హెచ్ఓఎఫ్ను ఏర్పరుస్తుంది. దీనిని fluoric acid or hypofluorine acid అంటారు. హాలోజన్ కుటుంబంలోని ఇతర మూలకాలు ఆక్సో యాసిడ్స్ను ఏర్పరుస్తాయి. ఫ్రీ స్టేట్లో వారిని వేరు చేయలేము. హాలోజన్లు సాధారణంగా hypohalous acids, halous acids, halic acids మరియు పెర్హాలిక్ యాసిడ్స్ అనే నాలుగు శ్రేణి ఆక్సో యాసిడ్స్ను ఏర్పరుస్తాయి. స్ట్రక్చర్ ఆమ్లత్వ క్రమం hypohalite H C L O greater than H B R O greater than H I O. Oxo ఆమ్లాలలోని కేంద్ర అణువు ఎస్పీ త్రీ హైబ్రిడేషన్ చేయబడింది. ప్రతి ఆక్సో యాసిడ్ తప్పనిసరిగా ఒక ఎక్స్ఓహెచ్ బాండ్ ఉంటుంది. చాలా oxo acids X double bond O బాండ్స్ను కలిగి ఉంటాయి. ఆక్సిజన్ మరియు హాలోజన్ మధ్య ద్విబంధ ప్రకృతిలో D pi single bond pi. హాలోజన్ల యొక్క ఆక్సిడేషన్ నెంబర్ పెరుగుదలతో ఆమ్ల బలం పెరుగుతుంది. Inter halogen compounds అంతర్ హాలోజన్ సమ్మేళనాలు హాలోజన్ గ్రూపు మూలకాలు ఒకదానితో ఒకటి చర్య జరిపినప్పుడు ఏర్పడిన సమ్మేళనాలు. ఇది గ్రూప్ సెవెంటీన్ యొక్క రెండు లేదా అంతకంటే ఎక్కువ డిఫరెంట్ ఎలిమెంట్స్ను కలిగి ఉన్న అణువు. నాలుగు రకాల ఇంటర్ హాలోజన్ కాంపౌండ్స్ ఉన్నాయి. అవి A X, A X three, A X five, A X seven. ఇక్కడ ఏ అనేది అధిక పరిమాణం గల హాలోజన్, ఎక్స్ అనేది అల్ప పరిమాణం గల హాలోజన్. పెద్ద మరియు చిన్న హాలోజన్ యొక్క రేడియస్ యొక్క రేషియో పెరిగే కొద్దీ ఒక అణువులోని అణువుల సంఖ్య కూడా పెరుగుతుంది. ప్రిపరేషన్ ఈ అణువులు డైరెక్ట్గా సంయోగం చెందడం వల్ల లేదా స్పెసిఫిక్ కండిషన్స్లో అల్ప అంతర్ హాలోజన్ కాంపౌండ్స్తో గ్రూప్ సెవెంటీన్ మూలకాల యొక్క చర్య ద్వారా ఏర్పడతాయి. ఎగ్జాంపుల్కు ఫోర్ థర్టీ సెవెన్ కెల్విన్ వద్ద chlorine సమాన ఘనపరిమాణం యొక్క ఫ్లోరిన్తో చర్య జరిపి సిఎల్ఎఫ్ను ఏర్పరుస్తుంది. C L two plus F two gives rise to two C L F. I two plus C L two gives rise to two I C L. Properties ఈ అణువులు సంయోజనీయమైనవి మరియు సహజంగా డైమాగ్నెటిక్. ఈ సమ్మేళనాల మధ్య ఏర్పడిన బంధాలు డై అటామిక్ హాలోజన్ బాండ్స్ కంటే ఎక్కువ చర్యాశీలత. Type A X one formula C L F. భౌతిక స్థితి colourless gas. Type A X one formula B R F. భౌతిక స్థితి pale brown gas. Type A X one formula I F A. భౌతిక స్థితి వర్ణపట సహాయంతో మాత్రమే గుర్తిస్తారు.
Type A X one formula B R C L B. భౌతిక స్థితి gas. Type A X one formula I C L. భౌతిక స్థితి ruby red solid alpha, browny red solid beta, black solid. Type A X three formula C I F three. భౌతిక స్థితి రంగులేని వాయువు. నిర్మాణం వంగిన టీ ఆకృతి. Type A X three formula B R F three. భౌతిక స్థితి ఎల్లోయిష్ గ్రీన్ లిక్విడ్. నిర్మాణం వంగిన టీ ఆకృతి. Type A X three formula I F three. భౌతిక స్థితి ఎల్లో పేస్ట్. నిర్మాణం వంగిన టీ ఆకృతి. Type A X three formula I C L three C. భౌతిక స్థితి ఆరెంజ్ కలర్ సాలిడ్. నిర్మాణం వంగిన టీ ఆకృతి. Type A X five formula I F five. భౌతిక స్థితి రంగులేని వాయువు, కానీ సెవెంటీ సెవెన్ కెల్విన్ కంటే తక్కువ ఉష్ణోగ్రత వద్ద సాలిడ్. నిర్మాణం చతురస్ర pyramidal. Type A X five formula B R F five. భౌతిక స్థితి కలర్లెస్ లిక్విడ్. స్ట్రక్చర్ చతురస్ర pyramidal. Type A X five formula C L F five. భౌతిక స్థితి కలర్లెస్ లిక్విడ్. నిర్మాణం trigonal pyramidal. Type A X seven formula I F seven. భౌతిక స్థితి కలర్లెస్ గ్యాస్. నిర్మాణం పెంటాగోనల్ బై పిరమిడల్. యూసెస్: వీటిని అజల సొల్యూషన్స్గా ఉపయోగిస్తారు. కొన్ని చర్యలలో ఇవి క్యాటలిస్ట్గా ఉపయోగించబడతాయి. టూ థర్టీ ఫైవ్ యూను సంపన్నం చేసే ప్రక్రియలో యూఎఫ్ సిక్స్ను ఉత్పత్తి చేయడానికి సిఎల్ఎఫ్ త్రీ, బీఆర్ఎఫ్ త్రీలను ఉపయోగిస్తారు. U plus three C L F three gives rise to U F six plus three C I F. వీటిని ఫ్లోరినేషన్ రియేజెంట్స్గా ఉపయోగిస్తారు.